వా చాలు ఆయన లోపలికి బయటికే తీసుకెళ్తాను తీసుకోండి ఇది నీ అత్తగారి ఆజ్ఞ చాలా వీలుంది చి కోడలి కోరిక పిచ్చి పిచ్చిగా వాగేవంటే పళ్ళు రాలిపోతాయి పేద వేషాలు వేయకుండా నడు లోపలికి ఏంటి తున్నపోతలు అడ్డంగా బలిసి తెగరచ్చిపోతున్నావు కొట్టానంటే దవడ పగిలిపోతా కొడుకులాగా నన్ను బుప్పిట్లో పెట్టుకుందాం అనుకున్నావా చెయ్యి నొరికి చేతిలో పెడతా మావయ్య గారి లాగా నన్ను చీకటి కొట్లో పెడద్దాం అనుకుంటున్నావాయిల్ పోస్ తగలు పెట్టేస్తా పూలు ముదుట బొట్టు రంగు నుద్దుల చీరలు చేతి గాజులు ఇవాళ నీకు ఇవన్నీ ఉన్నాయంటే దాని కారణం ఈయన నీ ఆయన ఆయన్ని బయటకు తీసుకెళ్తానంటే చెప్పు తెగిపోద్ది నేను తిట్టగలనా తీగారు